వెలుగుతో రమించేది భారత జ్ఞానము. జ్ఞాన సంపన్నమైన దేశము భారతదేశము. ఇటువంటి జ్ఞానాన్ని ప్రపంచానికి అంతా అందివ్వాలనేదే మన యొక్క ఆకాంక్ష. ప్రపంచానికి అంతటి కూడా మన జ్ఞానం వెళ్ళినట్లయితే నేను ఎక్కువని, నేను తక్కువని యుద్ధాలు ఏమీ ఉండవు. అందరూ కూడా సమంగా మనమంతా కలిసి జీవిద్దాం. ఈ దేశం నాది, ఈ ధర్మం నాది, ఈ సంస్కృతి నాది అని చెప్పి అందరూ కూడా ఒకే రకంగా అనుకునే భావాన్ని మన యొక్క రాముడి ద్వారా మనకి అందరికీ అందుతుంది. అందువల్ల అటువంటి రాముణ్ణి నిత్యము మనము పూజించుకోవాలి, మనసులందు స్మరించుకోవాలి. ఒక చిన్న పాట పాడి ముగిస్తాం. రమనామము రమనామము జన్మ రక్షక మంత్రం తామసము సేయక భజింతువే మనస రమనామము. సోమ సూర్య నేత్రుడైన రామచంద్రునికి సరియౌవారే రమనామము. రామకోటి కృప రామచంద్ర రామ కామిత ఫలదాయక రామచంద్ర రామ ప్రేమ స్వరూప రామచంద్ర రామ త్యాగరాజార్చిత రామచంద్ర రామనామము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం.
నేను 1990 అక్టోబర్ 30 కసరాకి వెళ్ళాను. అంటే ఘటన 25 మంది యువకులు తీసుకెళ్ళాను. 92లో 45 మంది మహిళలు కూడా ఉన్నారు. ఆ 45 మందిలో మన రామశేష్ గారు కూడా ఒకరు. వారు కూడా సీట్ సత్కారం జరుగుతుంది.
వారిని కూడా దయచేసి పైకి రండి, పైకి రండి, పైకి రండి. మీరు పైకి రండి.
మా కుప్పగంతులు పనిచేయు ప్రముఖులుగా పెట్టారు. అక్షతలు, కరపత్రము, చిత్రపటము. ఇప్పుడు మీకు గ్రామానికి కావాల్సిన చిత్రపటాలు, కరపత్రాలు ఇస్తున్నారు. మన హిందువులకు కొంచెం ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. ఫోటోలు దిగిపోయి ఫేస్బుక్లు పెట్టడం, స్టేటస్లు పెట్టడం. ఈ జనవరి 1ని పంచే వరకు కూడా ఆ కరపత్రాలు కానీ ఫోటోలు కానీ ఎక్కడ సెలవుల్లో రాకూడదండి. ఈ అక్షంతలు ఎత్తుకున్న ఫోటోలు ఊరేగింపులు పెట్టండి, మనల్ని ఆదర్శంగా తీసుకుని మిగతా గ్రామాలు చేస్తాయి. దయచేసి ఈ సూచనలన్నీ కూడా గమనించి మీ ఊళ్ళో కమిటీ ఏర్పాటు చేసిన లిస్ట్ అంతా వెలిగించి జనవరి 1 నుండి 5 వరకు మనకి మన గోదావరి విభాగం వాళ్ళు నిర్ణయించింది మన 4 జిల్లాలు. ఎందుకంటే మన సంక్రాంతి హడావుడి ఉంటుంది. Ayodya వాళ్ళు 10 వరకు పంచమని చెప్పారు. మరి 10 అంటే మన సంక్రాంతి హడావుడి వచ్చేస్తుంది కనుక వీళ్ళంటే ఏం చెప్పండి, 2 రోజులు తిరిగినా నాకు ఒక రోజు పూర్తి చేసినా సరిపోతుంది. ఎవరు పంచినా కూడా శ్రీరామ జయరామ జయ జయరామ అంటే చెప్తూ ఆడవారిని అందరం కలుపుకుంటూ ఒకళ్ళు అక్షంతలు, ఒకళ్ళు కరపత్రం, ఒకళ్ళు చిత్రపటం.
ఇతర మతస్థులు కూడా ఇవ్వచ్చు, వాళ్ళు మన సోదరులే. ఇప్పుడు 4 కూరలు పెడతారు ప్రసాద్ గారు, కూర నాకు ఇష్టం ఉండదు, అలాగే వాళ్ళకి ఇష్టం లేక వాళ్ళు మసీదుకు మందిరానికి వెళ్ళారు. తీసుకుంటే ఇవ్వడం, లేదంటే అంత వాదనొద్దు, జై శ్రీరామ్ అని చెప్పడం, ముందుకు సాగడం. అలాగే మనం నిధి సేకరణ చేసాం. మన హిందువుల్లో Ayodya నుండి అక్షంతలు వచ్చిన డబ్బులు ఇస్తే ప్రయత్నిస్తారు, ఎక్కడా కూడా ధనాన్ని సేకరించే పని లేదండి. వాళ్ళు ఇస్తే మీరు Ayodya కి దర్శనానికి వెళ్ళి అక్కడ డిబ్బీలు వేసామని చెప్పండి. ఇది రాముడికి ఇబ్బంది వస్తుంది. ఇందులో ఏది Ayodya లో నిర్ణయించినటువంటి నిర్ణయం మనకి గురువుగారు ఏమనుకోకపోతే ఒక మాట చెప్తాను, భగవంతుడు వరం ఇచ్చిన పూజారి గారు వరం ఇవ్వలేదు అనుకోండి పని అవ్వదు అంటారు చూసారు. అలాగా Ayodya లో సంకల్పించారండి మహామేధావులు అందరూ కూడా, మహా ఋషులు అందరూ కూడా. దీన్ని గడప గడపకి చేర్చవలసిన పని ఎవరిదండి? పట్టుకెళ్ళే గ్రామ ప్రముఖ సహప్రముఖ ఎవరున్నారో వాళ్ళదే పూర్తిగా. బుడిదలో పోసిన పన్నీరు చేస్తారా, దాన్ని పరిమళం చేస్తారా అన్నది మీ చేతుల్లోనే ఉంది. మీకు అక్షంతలు కావాలంటే వృద్ధి చేసుకుంటారు, అక్షంతలు ఇంకా రావు ఎక్కడి నుంచి కూడా. అట్లా ఎన్ని కొలితే అన్ని కలుపుకోవచ్చు. అలాగే కరపత్రాలు అయ్యి లెక్కగా మీరు గ్రామాలు చెప్పుకుంటారో వారు ఇచ్చుంటారు. ఇవన్నింటిని కూడా సూచించాలి. ఎక్కడ ధన సేకరణ లేదు, Ayodya వెళ్ళి అక్కడ డిబ్బీలు వేయమని చెప్పండి. ఇదంతా కూడా పాటించండి. ఈ మాటలన్నీ కూడా మీరు వినాలండి, వీళ్ళు ఏదో చెప్తున్నారు అని కాదు. ఎందుకంటే మీ గ్రామంలో సభ పెట్టి మీ గ్రామంలో మీరే చెప్పాలి. మరి మన జిల్లాలో ఉన్న అన్ని గ్రామాలకి మేము రావాలంటే అవ్వదు. ప్రసాద్ గారు వాళ్ళు వస్తారు. గ్రామ సభలు ఎప్పుడు పెడతారో కూడా వీళ్ళకి చెప్పాలి. రెవెన్యూ టీం ఏదైతే ఉందో వాళ్ళకి చెప్పాలి. ఒక గ్రూప్ క్రియేట్ చేయండి వీళ్ళకి. చెప్తే అవసరమైతే ఒక గ్రామం వాళ్ళు వస్తారు, వచ్చి చెప్తారు, మీరు మాట్లాడవచ్చు. ఈ రకంగా రామకార్యాన్ని మనం కిందకి తీసుకెళ్ళాలి. ఎందుకు తీసుకెళ్ళాలంటే మత్స్య కూర్మ వరాహ నరసింహ వామన పరశురామ రామ బలరామ కృష్ణ దశావతారాల్లో పరిపూర్ణ అవతారం రాముడిదండి. ఓం నమో నారాయణాయ అని అష్టాక్షరి మంత్రంలో రా తీసేస్తే ఏమవుతుందండి? రా తీసేస్తే గురుగారు నాయనాయ అవుతుంది. అది బీజాక్షరం అండి. ఓం నమ శివాయలో మా తీసేస్తే ఏమవుతుందండి? నా శివాయ అవుతుంది. మా బీజాక్షరం. శ్రీమాతలోని శ్రీ తీసేస్తే అండి మాత్రే నమః లలితాయ నమః, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి శ్రీ కలపాలి, అది బీజాక్షరం. మనం కలియుగంలో ఏదైనా మంచి చెప్తుంటే నిద్రపోవడం, వినకపోవడం, వేరే అలవాట్లకు అలవాటు పడిపోతామని చెప్పి 1296 సంవత్సరాలండి త్రేతాయుగం వయసు. అప్పుడే రాముల వారు గురువు అయినటువంటి వశిష్ఠుల వారు కలియుగంలో మానవులు మందబుద్ధులై ఉంటారని ముందుగా ఆలోచించి ఈ బీజాక్షరాన్ని మూడు చేకూర్చి శ్రీరామ అని నామకరణం చేశారు, పలకడానికి సులువుగా ఉంటుంది. అటువంటి రామకార్యాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మందేనండి. అలాగే 2024 జనవరి 22 సోమవారం పుష్యమాసం శుక్లపక్షం ద్వాదశి తిథినందు మధ్యాహ్నం 12:20 నుంచి 1 గంట వరకు బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది Ayodya లో. దీన్ని మనందరం కూడా ఇటువంటి దేవాలయాన్ని మన గ్రామాల్లో కేంద్రంగా చేసుకుని స్క్రీన్ కానీ ఎల్ఈడి కానీ పెట్టుకుని గ్రామస్తులు అందరూ కూడా ఒక దుక్కు నుండే కార్యక్రమాన్ని తిలకించాలని Ayodya నిర్ణయం. 500 సంవత్సరాల పోరాటం, 4,50,000 మంది చనిపోయారు కనుక ఆ రోజు సాయంత్రం కనీసం 10 ఇంట్లో 5 దీపాలండి, కనీసం 5. మనకు ఆ ఓపిక ఉంది, 5 దీపాలు వెలిగించే ఓపిక, ఇంకా ఎక్కువ కూడా వెలిగించుకోవచ్చు. సూర్యాస్తం తర్వాత సాయంత్రం సంధ్య సమయంలో, మధ్యాహ్నం లైవ్ టెలికాస్ట్ మన గ్రామంలో కుదిరిన వాళ్ళు ఇక్కడ, లేకపోతే ఇంట్లో. ఆ రోజు సీరియల్ చూడకూడదమ్మా ఎవరో కూడా, దయచేసి.
మిమ్మల్ని నా మాటలు కొంచెం ఇబ్బందిగానే ఉంటాయి, మా వరదరాజు గారికి తెలిసి. అంటే పడుకుని ఉంటాం కనుక తట్టి లేపుతూ ఉంటాం. మీరు అందరూ కూడా జ్ఞానులే. ఈ సూచనలన్నీ కూడా గమనించి ముందుకెళ్ళాలి. సమయం లేదు కనుక జ్ఞానం ఉంటే రెవెన్యూ మండల ప్రముఖులు చెప్తారు, వాళ్ళకి మేము చెప్తాం. మరి మతానికి ధర్మానికి తేడా తెలుసుకోవాలండి. మతం అనేది ఇతర దేశాల వాళ్ళు. ఆడ మనిషి పుట్టాలన్నా మగ మనిషి పుట్టాలన్నా స్త్రీమూర్తి కారణం. అటువంటి స్త్రీమూర్తిని భోగవస్తులో చూసేవారు విదేశీయులు. భార్యని తప్పించి తల్లిలా భావిస్తాం మన భారతీయులు అందరం. మన ధర్మం మతం కాదండి. బ్రహ్మ పద్మ విష్ణు శివ భాగవత భవిష్యత్ నారద మార్కండ అగ్ని బ్రహ్మకైవత్త లింగ వరాస్ కాంద వామన మత్స్య కూర్మ బ్రహ్మాండ గరుడ అష్టాదశ పురాణాలకు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్మణ వేదములకు శ్రీమద్ భాగవతము, రామాయణానికి కూడా మనం వారసులు అండి. చెట్టుని పుట్టని కూడా పూజించే సంస్కృతి సాంప్రదాయాలు పుట్టినా మనందరం కూడా హిందువులమే. తల్లి 9 నెలలు మోసిన తర్వాత ఈ భూమి మీద పడ్డ తర్వాత ఇక్కడ తప్పటడుగులేస్తూ ఈ మట్టిని తొక్కుతూ ఈ పంచభూతాల్లో తిరుగుతూ తుమ్మిన దగ్గర మలమూత్రములు విసర్జించిన.